ఆగస్టు 4న మనకు ఆదివారముతో కూడి అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. 7 తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. కావున ఏంటంటే కనుకనండి, కలబంద మొక్క పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. కలబంద మొక్కతో ఇలా చేయటం వల్ల అనేక రకాల ధన సమస్యలతో బయటపడగలుగుతారు. అలానే వచ్చేసి ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి కలబంద మొక్క పరిహారము ఆదివారం అమావాస్య మనకు బాగా కలిసి వచ్చిందండి. చాలా అద్భుతమైన రోజుని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ యొక్క పరిహారంతో మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచిగా ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఏదైతే ధన సమస్యతో మీరు కొట్టుమిట్టాడుతూ ఉంటారో ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ధన సమస్యనే కాదు, అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. కావున ఈ పరిహారాన్ని ఒక పరిపూర్ణ నమ్మకంతో పాటించండి. అలానే కాకుండా విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు ఆదివారము అమావాస్య వస్తుందన్నమాట. ashada amavasya చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అమావాస్య రోజున మీరు ఏం చేసినా సరే మీకు తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఆ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్క దేవతా వృక్షము. ముగ్గురమ్మలు కూడా ఏంటంటే కనుకనండి ఈ కలబంద మొక్కలో కొలువై ఉంటారు. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురమ్మల స్వరూపమైన ఈ కలబంద మొక్క ఏంటంటే గనక మనకు చక్కగా అండి అంటే ధనాన్ని తెచ్చిపెడుతుంది, సంపాదనను పెంచుతుంది, మన ఆదాయాన్ని తగ్గకుండా ఉంచడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద మొక్కతో పరిహారం చేయండి. అమావాస్య అనేది ప్రతి నెలలో వస్తుంది, కానీ ఆదివారంతో కూడి వచ్చే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది హిందీ శాస్త్రాల ప్రకారం. అంటే హిందూ శాస్త్రాల ప్రకారం ఎందుకంటే కనుక ఆ రోజు అంటే అమావాస్య ఆదివారం వచ్చిందంటే చెడుని తీసేసుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, రకరకాల పరిహారాలు చేసుకోవచ్చు, అలానే కాకుండా విధి విధానాలను ఆచరించుకోవచ్చు అని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అలానే దానితో పాటు ఏంటంటే కనుక అన్ని కూడా పాటిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుకనండి దుష్టశక్తులను దూరం చేసుకోవడానికి అనేక రకాల పరిహారాలు చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా బాగుండాలని కొన్ని పరిహారాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఏది చేసినా తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీకు మంచి జరగాలంటే మంచి మాత్రమే చెయ్యండి, చెడు మాత్రం అస్సలు చెయ్యకండి. ఇక మనం ఏంటంటే కనుకనండి కలబంద మొక్కతో మనం పరిహారం చేయటం వల్ల మన ఇంటిపై నరఘోష కానీ, నరదిష్టి కానీ, చెడు దిష్టి కానీ, ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాలు, దరిద్రాలు, దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే కలబంద మొక్క పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. అలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంటి పరంగా ఎంత బాగుంటుందంటే కనుక మీరు చెబితే నమ్మరు, కానీ అంత మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. అందరి ఇళ్లలో కలబంద మొక్క ఉంటుంది. కలబంద మొక్కను ఏంటంటే కనుక ఒక చిన్న కొమ్మని తీసుకొని కూడా ఆ పరిహారం చేయొచ్చు. అలా లేకపోతే ఏంటంటే కనుక మీ పక్కన అంటే ఉంటే, అలానే కాకుండా మీ ఇంటి ముందు కూడా కలబంద మొక్కలుంటే వాటి నుంచి కూడా స్వీకరించేసి అప్పటికప్పుడు కూడా మీరు పరిహారం చేయొచ్చు. అలా కూడా ఫలితం వస్తుంది. ఇంటి పరంగా ధన సమస్య వస్తుందని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా సరే తప్పకుండా ఈ పరిహారం అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. దీనికి పెద్దగా ఖర్చు అయ్యేది ఏమీ లేదు, అన్ని మన ఇంట్లో ఉంటాయి కాబట్టి చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందవచ్చు అనమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. ధన సమస్య తీరాలనుకునే వారైతే అమావాస్య రోజు ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని మనకు పండితులు కూడా స్పష్టంగా చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, మనకి కలబంద మొక్క ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది. చాలా వరకు కూడా అద్భుతాలను సృష్టిస్తుంది. ధనాన్ని రప్పించడానికి, ధన సమస్యను తీర్చడానికి, ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల్ని తొలగించడానికి, అన్ని విధాలుగా కూడా మనకు కలిసొచ్చేలాగా చేయటానికి, ఇంటి పరంగా బాగుండటానికి, ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా, మన ఇంటిపై ఏడుపులు లేకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. కావున ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. మీరు ముందుగా ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం పరచండి. కలబంద మొక్కని స్నానం చేసిన తర్వాత ఒక చిన్న మొక్కని, అంటే ఒక కొమ్మ కావాలండి, మొక్క మొత్తం పీకి మనం తెచ్చుకోకూడదు. ఒక కొమ్మని తీసుకోండి, చిన్న సైజులో ఉండేదైనా పర్వాలేదండి, తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆ కలబంద మొక్కకు అంటే మనం ఒక ఎరుపు రంగు వస్త్రం పరిచేసి అందులో ఒక నిమ్మకాయ, అలాగే కాకుండా ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే చిన్న సైజులో ఉండే కలబంద మొక్కని పెట్టాలి. నిమ్మకాయ ఖచ్చితంగా పెట్టాలి. ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే చిన్న మూటని కట్టండి. ఆ మూటని మనం చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా కళ్ళె తిరగాలి. ఇలా తిరిగిన తర్వాత వచ్చేసి మన వంటగదిలో ఏదో ఒక మూలలో ఈ మూటని కట్టాలి. అలా కట్టడం వల్ల మన ఇంట్లో ఏర్పడే చెడు కావచ్చు, నెగిటివ్ కావచ్చు, నకారాత్మక శక్తులు కావచ్చు, అలానే కాకుండా ఏవైనా దుష్టశక్తులు ఉంటే అవి కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ముగ్గురమ్మల స్వరూపమైన ఈ కలబంద మొక్క అంటే దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైన పవిత్రమైన మొక్క, చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజున చేయటం వల్ల అయితే ఇంకా మరీ మరీ మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో మనకు తెలియకుండా ఉండే ప్రతికూల శక్తులు కూడా వెళ్ళిపోతాయి. అలానే ఆ శక్తుల వల్ల ఏదైతే ధన సమస్య ఆగిపోతూ ఉంటుందో ఆ ధన సమస్య నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అధికంగా ఫలితాలను పొందాలనుకునేవారు అధికంగా ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఈ రోజున చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు చేయటం వల్ల ధన సమస్య అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ధన ద్వారాలను తెచ్చుకొని ధనం వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది కలబంద మొక్క పరిహారం. ఇలా కట్టిన ఈ యొక్క మూటని మీరు 3 రోజులు ఉంచండి. 3 రోజుల వరకు దాన్ని కదిలించకండి. మూడో నారు దాన్ని తీసుకెళ్లి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. అలా చేయటం వల్ల ఇంటి పరంగా ఏదైతే దిష్టి దోషంతో పాటు అనేక రకాల ధన సమస్యలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. చాలా మంచి రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకు అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. కావాలంటే ప్రయత్నించండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితం మార్చుకోండి. మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా అంటే వెళ్ళిపోయేలాగా చేసుకోండి. ఈ రోజున మాత్రం అస్సలు వదులుకోకండి. సాయంత్రం 6 దాటిన తర్వాత చేస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. ఎందుకంటే సంధ్యా సమయంలోనే కదా దేవతలు దేవుళ్ళు మన ఇంటికి వచ్చేది, మన ఇంట్లోకి అంటే ప్రవేశించేది, వారి యొక్క అనుగ్రహం మనకు కలిగేది. కాబట్టి ఆ సమయాలలో చేయటం వల్ల అయితే అద్భుతాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. వంటగదిలోనే ఎందుకు కట్టాలని అని మీకు సందేహం రావచ్చు. వంటగదిలోనే కదండి అన్ని గదుల కంటే కూడా ఎక్కువగా చెడు నెగిటివ్ అనేది ఉండేది. ఎందుకంటే అక్కడే మనం తిన్న కంచాలు కావచ్చు, వంటగదిలో మొత్తం పొంగిపోయిన పాలు అవన్నీ కూడా స్టవ్ మీదనే ఉంటాయి. కాబట్టి అక్కడే చెడు అనేది ఎక్కువగా ఉంటుంది. వంటగది అనేది చాలా మందికి అంటే ఉండే సిచ్యువేషన్లో క్లీన్ చేసుకుంటారు, చేసుకోరు. కానీ అక్కడంతా కూడా చెడు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అక్కడే ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, నకారాత్మక శక్తులు కావచ్చు, అలానే మనకు తెలియకుండా కొన్ని ప్రతికూల శక్తులు కూడా అక్కడే ఉంటాయి. కాబట్టి వాటిని తరిమి కొడితేనే కదా మన ఇంట్లోకి ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మన ఇంటిపై ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది అనమాట. ఇలా పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఆచరించాలన్నమాట. ఇలా ఆచరించేసి ఫలితం పొందొచ్చు. ఈ మూటని 3 రోజులు ఉంచేసి మూడో నాడు తీసేసి పడేయండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. ఆ ముగ్గురు అమ్మలు కూడా మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. అమావాస్య నాడు తప్పకుండా అండి చాలా మంది కూడా ఏంటంటే కలబంద మొక్కను తెచ్చుకొని రకరకాల పరిహారాలను చేసుకుని ఇంట్లో కట్టుకోవటం, అలానే గుమ్మాలకు వేలాడదీయటం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఎందుకంటే అలా చేయటం వల్ల మంచి జరుగుతుందని, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని, వారి యొక్క జీవితం అనేది మారిపోతుందని, వారి యొక్క అదృష్టము ఐశ్వర్యము పడుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇలా ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి జరుగుతుంది, కానీ చెడు అయితే జరగదు. చెడు అనేది అసలు దరిదాపుల్లోకి కూడా రాదనమాట. ఇంటి గుమ్మం దాటి ఇంట్లోకి చెడు రాకుండా ఉండాలంటే తప్పకుండా చేయాల్సిన పరిహారం అనమాట. ఈ యొక్క పరిహారంతో అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ముఖ్యంగా ఇంటి పరంగా ఏదైతే ఇబ్బంది ఉంటుందో ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి, ఆ ఇబ్బంది నుంచి మనం బయటికి రావడానికైతే చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అసలు మాకు రాదండి ఈ పరిహారము అంటే ఇది చేస్తే కూడా మాకు సిద్ధిస్తుందో లేదో అని మీరు మాత్రం సందేహం పెట్టుకొని మాత్రం చేయకండి. అలా చేస్తే మాత్రం రాదు. ధనానికి ధనం రావాలి, పేరు ప్రతిష్టతో పాటు అంతా కూడా బాగుండాలనుకునే వారైతే ఇలా చేసేసుకుని ఆ తర్వాత 3 రోజుల తర్వాత తీసేసి దాన్ని పడేయండి. ఇంకా మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మీ ఇంట్లోకి ధనం దూసుకొస్తుంది. అలానే కాకుండా ముగ్గురు అమ్మలు కూడా తిష్ట వేసుకుని కూర్చుంటారు. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు, మీకు అదృష్టాన్ని ప్రసాదిస్తారనమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే
ఇదేంటంటేనండి, మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరుగుతుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ముందు చెప్పిందేమో మనం ఏమంటే ఇంట్లో చేసుకునే పరిహారం, ఇదేమో ఇంటి పరంగా అంటే ఇంటిపై జరుగుతూ ఉంటాయి కొన్ని ప్రయోగాలు. మనం ఏంటంటే వాటిని అస్సలు కూడా గమనించుకోలేం కదా. వాటిని తీసేయటానికి, వాటి నుంచి మనం బయటపడటానికి, మన ఇంటిపై జరిగే చెడు ఏదైతే ఉంటుందో దాన్ని తిప్పికొట్టడానికి ఈ కలబంద మొక్క అనేది ఇంటి బయట చేసే పరిహారంగా పరిగణించబడుతుందన్నమాట. ఇది చాలా మందికి తెలుసుండొచ్చు, కానీ ముఖ్యంగా మీరు అంటే తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలా కలబంద మొక్కని మీరు కట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకవేళ కుదరకపోతే మీరు ఏంటంటే కనుకనండి, ఇలా అమావాస్య ఆదివారం వచ్చింది కదా, ఈ రోజున మీరు ఏంటంటే కలబంద మొక్కతో ఇలా చేయండి. మీ ఇంటి బయట చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా అండి మీరైతే అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఎందుకంటే కలబంద మొక్కకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కలబంద మొక్క అనేది నార్మల్గా అండి నీరు లేకపోయినా కానీ ఆ కలబంద మొక్క అనేది బ్రతుకుతుంది. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్క చాలా చాలా శక్తివంతమైనది కదా. కలబంద మొక్క ఏంటంటే ప్రకృతిలో అంటే అధికంగా అంటే ఫలితాన్ని ఇచ్చే మొక్క అని కూడా చెబుతూ ఉంటారు. అలానే దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తారు. ముగ్గురమ్మలు అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, అలానే లక్ష్మీదేవి కొలువు తీరే మొక్క ఏదైనా ఉందా అంటే కనుక అది కలబంద మొక్క అని చెప్పొచ్చు. కలబంద మొక్క అనేది చాలా వరకు కూడా అండి నెగిటివ్ ఎనర్జీని అంటే తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఏదైతే మనం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో, ఇంటి పరంగా చెడు జరుగుతుంది, జరగక ముందుకే జరిగిందని మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటి చెడుని తీసేయడానికి ఈ మొక్క అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో అక్కడ ప్రతికూల శక్తులు అనేవి దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతాయి. అందుకే చాలామంది కూడా ఏంటంటే కలబంద మొక్కని పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్కని తెచ్చుకొని ఇంట్లో నాటుకుంటూ ఉంటారు. ఆరోగ్యానికి, చర్మ రహస్యానికి ఎంత మేలు చేస్తుందో ఈ కలబంద మొక్క ఇంటి పరంగా కూడా మనకు అంతే మేలు చేస్తుంది. అలానే మన ఇంటికి అంటే చాలా చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. అలాగే వచ్చేసి మన ఇంటిపై ఉండే చెడు బాధలు, చెడు సమస్యలు అన్నీ కూడా తొలగించడానికి కూడా ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది అనమాట. కావున ఏంటంటే కనుకనండి చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక మనకు నార్మల్గా ఏంటంటే అమావాస్య రోజు కలబంద మొక్కని మొత్తం ఏంటంటే చిన్న సైజులో ఉండే కలబంద మొక్కలు ఉంటాయి, పెద్ద సైజులో ఉంటాయి. పెద్ద సైజులో ఏం తెచ్చుకోకండి, చిన్న సైజులో ఉండే కలబంద మొక్క వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అంటే మీ ఇంట్లో ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు, లేదు మీ ఇంట్లో లేదు మేము బయట నుంచి తెచ్చుకోవాలంటే అలా కూడా తెచ్చుకోవచ్చు. తెచ్చిన తర్వాత దాన్ని మొత్తం శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసేసిన తర్వాత ఈ మొక్కని కొంచెం సేపు వదిలేయండి. ఆ నీరంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. అంటే పచ్చిగా ఉండకూడదండి, కొంచెం అంటే ఎండుగా ఉండేలాగా చూసుకోండి. ఆ మట్టిని మొత్తం దులిపేయండి. ఆ కలబంద మొక్కని నీట్గా అంటే తుడిచేయండి, లేదంటే పసుపు నీళ్ళతో శుభ్రం చేయండి, నార్మల్ నీళ్ళతో కూడా శుభ్రం చేయొచ్చు. అలా చేసేసిన తర్వాత ఆ కలబంద మొక్కకి ఏంటంటే కనుకనండి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఎన్ని కొమ్మలు అంటే చాలా వరకు కూడా ఏంటంటే మన కలబంద మొక్క తెచ్చుకున్న తర్వాత మీరు కుంకుమ పసుపుతో ఎన్ని బొట్లైనా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత ఒక ఎరుపు రంగు దారం తీసుకోండి. తీసుకున్న తర్వాత కలబంద మొక్క కొంచెం ధూపం చూయించండి. చూయించిన తర్వాత ఆ కలబంద మొక్కని ఏంటంటే కొంచెం పవిత్రంగా భావించుకోండి. కలబంద మొక్క కట్టేటప్పుడు ఖచ్చితంగా మీ మనసులో మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఎలా అంటే కనుక ఇది మా అవసరం కోసం కట్టుకుంటున్నాం కాబట్టి మా ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలు తిప్పికొట్టుకోవడానికి, మా ఇంటిపై జనాలు ఏడుస్తూ ఉన్నారు అంటే మనం బాగుపడితే వారు చూసి ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. మన ఇంటిపై ఎప్పుడు కూడా ఏదో ఒక చెడు ప్రయోగం జరిగేలాగా చూస్తూ ఉంటారు. మన పాలలు కావచ్చు, మనమంటే గిట్టని వారు కావచ్చు, అలానే కాకుండా మనకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది మన ఇంటికి వచ్చి అంటే చప్పుడు కాకుండా మన ఇంట్లో ఏదేదో వేసి వెళ్ళేవారు కూడా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలన్నా బయటపడాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే ఈ విధంగా ఆచరించండి. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక ఎరుపు రంగు దారంలో వేసేసి చక్కగా ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా వేలాడ తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏదైతే చెడు ప్రయోగం ఉంటుందో, చెడు ఉంటుందో ఆ చెడంతా కూడా వెళ్ళిపోతుంది. అదృష్టం ఐశ్వర్యము పడుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ఇంటిపై ఎలాంటి చెడు అనేది ఉండదు. అలానే కాకుండా ఆ కలబంద మొక్క అనేది రక్షణ కవచం లాగా మనకు పనిచేస్తుంది. అన్ని విధాలుగా కూడా అంటే ఇంటి వాతావరణం బాగుండేలాగా చేస్తుంది. ఇంట్లోకి చెడు అనేది రానివ్వకుండా అడ్డుకుంటుంది. అలానే కాకుండా గుమ్మం దాకా ఏవైతే సమస్యలు, కష్టాలు, బాధలు వస్తూ ఉంటాయో వాటిని వెనక్కి పంపించడానికి కూడా ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది అనమాట.
కాబట్టి ఏంటంటే ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఈ కలబంద మొక్క ఏంటంటే కనుక ఒకవేళ మన ఇంట్లో చెడుందనుకోండి, 3 రోజులకి అది పూర్తిగా ఎండిపోతుందండి. అలా ఎండిపోయింది అనుకోండి ఇంకా అది పనిచేయదనమాట. అలా ఎండిపోయిన ఆ మొక్కని తీసేసి పడేయండి, ఎక్కడైనా సరే దూరంగా పడేయండి. మళ్ళీ కొత్త మొక్కని కట్టండి. కానీ ఇంటి ముందు మాత్రం ఖచ్చితంగా కలబంద మొక్కని వేలాడదీసుకోవాలి. అలా వేలాడదీస్తే తక్కువగా ఏంటంటే చెడు అనేది మన ఇంట్లోకి వస్తుంది. అలానే కాకుండా ఇంటిపై ఏదైనా మనకు తెలియకుండా భయంకరమైన చెడు జరుగుతూ ఉంటుంది. చాతబడి కావచ్చు, లేదంటే క్షుద్ర పూజలు అంటాం కదా, అలాంటివి మన ఇంటిపై అంటే చేసి మన ఇంట్లోకి పంపిస్తూ ఉంటారు. అవి ఉన్నప్పుడు ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా చాలా వరకు కూడా ఇంట్లో గొడవలు జరగడం, బాధలు, అలానే కష్టాలు, డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది, వేస్ట్గా హాస్పిటల్కి పెడుతూ ఉంటాము, ఎందుకో అర్థం కాదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, బాధలు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అమావాస్యను వదులుకోకుండా చక్కగా ఇంటి గుమ్మానికి కలబంద మొక్క అనేది వేలాడదీయండి. ఇలా వేలాడదీయడం వల్ల అయితే అదృష్టము, ఐశ్వర్యము, అనేక రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎవరికైతే ఎక్కువగా బాధలున్నాయి, కష్టాలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అనుకునేవారు ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజున కలబంద మొక్క ఇంటి గుమ్మానికి వేలాడదీసిన ఇంట్లో కట్టిన చాలా వరకు కూడా మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. ఇలాంటి తిదివార నక్షత్రం అయితే చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడు దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసేంత స్తోమత చాలా మందికి ఉండదు. ఉన్నప్పుడే ఏంటంటే దాన్ని మనం చక్కగా ఒక సక్రమంగా వినియోగించుకున్నాం అనుకోండి, మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అదే మనం అంటే ఆ రోజులు మనకు సమయాలు లేకుండా మనం చేసుకోలేము అనుకునేవారు కూడా ఏంటంటే సాయంత్రం లోపు, రాత్రి 12 లోపు చేసుకోండి. తిదివార నక్షత్రం బాగుందన్నమాట. ఇలా ఏంటంటే రావటం చాలా అదృష్టము, అలాగే ఐశ్వర్యము. ఈ అమావాస్య మనకు మంచి చేస్తుంది, అలానే మంచి శుభ ఫలితాలను ఇస్తుందని కూడా పండితులు స్పష్టంగా చెబుతున్నారు. ఈ అమావాస్యను చుక్కల అమావాస్య అంటారు. ఈ రోజు దీపాలు పెట్టుకోవడం, దానం చేయటం, అలానే కాకుండా అమ్మవారిని, కులదేవతలను ఆరాధించుకోవడం ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే ఆదివారం వచ్చింది కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఎవరిష్టాన్ని బట్టి వారు అంటే ఆచరణలు అంటే పరిహారాలు చేస్తూ ఉంటారండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక దీపమైన సరే లక్ష్మీదేవికి పెట్టండి. అలా దీపం పెడితే ఆ తల్లి మనని అంటే అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా మన కులదేవతలు కావచ్చు, గ్రామ దేవతలు కావచ్చు, అక్కడ కూడా దీపం పెట్టొచ్చు. అలా దీపం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుందన్నమాట. కానీ ఎట్టి పరిస్థితులు కూడా అండి మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక కలబంద మొక్కని తెచ్చుకుని మాత్రం శుభ్రం చేసుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అలా కట్టినట్టయితే మీ సుడి తిరిగి మీకు అదృష్టము ఐశ్వర్యము కలిగి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఇంటిపై చెడు అనేది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో పదే పదే గొడవలు జరుగుతుంటే ఆ గొడవలకు అంటే అడ్డుకట్ట వేయటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది కదా, దేవతా వృక్షం కాబట్టి దేవుళ్ళు మాత్రం మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలానే దయ్యాలనేవి మన ఇంట్లోకి రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే మొక్క అనమాట. కావున ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఇలాంటి దిదివార నక్షత్రాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. కలబంద మొక్క ధనానికి ధనం అంటే వచ్చేలాగా చేస్తుంది, దేవుడి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది, ఇంట్లో ఉండే చెడు సమస్య చెడు బాధను తొలగిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. అందుకే చాలా మంది ఇండ్ల దగ్గర పల్లెల్లో మనం చూస్తూ ఉంటాం, అంటే గమనిస్తూ ఉంటాం కదా, అందరి ఇండ్ల దగ్గర ఏంటంటే కలబంద మొక్కను వేలాడదీస్తారు. ఆ మొక్క పెట్టుకోవడం వల్ల దోమలు రావని కొంతమంది నమ్మితే, కొంతమంది ఏంటంటే అదృష్టం ఐశ్వర్యంగా భావిస్తారు. కొంతమంది ఏంటంటే కనుక ఈ మొక్క ఇంటి ముందు ఉంటే చాలా మంచిదని కూడా రకరకాలుగా చెబుతూ ఉంటారు. కానీ నిజానికైతే కలబంద మొక్క అనేది ఏంటంటే చెడు రానివ్వకుండా కాపాడుతుందండి. చెడు అనేది మన దగ్గరికి లేకుండా రాకుండా అడ్డుకట్ట వేయటానికి, మన ఇంటికి అంటే ఏదైనా చెడు వస్తుందంటే దాన్ని ఆపటానికి కలబంద మొక్క అనేది చక్కగా ప్రయత్నిస్తుంది, కాపాడుతూ ఉంటుందన్నమాట. దీనికి ఇంకా కుంకుమ పసుపులు బొట్టు పెట్టాం కాబట్టి ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. ఇంకా అది శక్తివంతంగా మారుతుంది. అలా శక్తివంతంగా మారిన మొక్కని గుమ్మానికి ఒక్కసారి కట్టి పడేస్తే చాలు, 6 నెలల వరకు చెక్కు చెదరడు. 6 నెలల వరకు కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. 6 నెలల తర్వాత తీసి పడేయండి. లేదంటే కనుక ఒకవేళ మీ ఇంట్లో విపరీతంగా చెడున్నా, మీ ఇంటిపై ముఖ్యంగా చెడు ఉంటే ఏదైనా మీకు తెలియకుండా దుష్టశక్తి కావచ్చు, ప్రతికూల శక్తులు కావచ్చు, ఏ ఉన్నా సరే వాటిని తిప్పికొట్టడానికి కూడా ఈ కలబంద మొక్క ఏంటంటే చనిపోవడం జరుగుతుంది, అంటే ఎండిపోతుంది. అలా ఎండిపోవటం, లేకపోతే అది మొత్తం కూడా అంటే ఈడ్చుకుపోయినట్టు అవ్వటం, ఇలాంటివి మనం చూస్తామన్నమాట. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం ఆ మొక్కని వెంటనే తీసి పడేయండి. ఎందుకంటే దానివల్ల ఇంకా చెడు జరిగే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ మొక్కని తీసేసి ఏదైనా సరే దూరంగా చెట్టు మొదట్లో కానీ ఎక్కడైనా సరే పడేసి ఆ తర్వాత మళ్ళీ మంచి మొక్కని కట్టుకోండి. కానీ తిదివార నక్షత్రం ఉంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ తిదివార నక్షత్రం లేకుండా కలబంద మొక్క పరిహారం చేస్తే అంతగా ఫలితాలు అయితే రావు. కానీ ఇలాంటి అమావాస్య తిథులు, పౌర్ణమి తిథులు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇలా మనకు శుక్రవారం తిథులు ఇలా ఉంటాయి కదండి, అలాంటి తిథులకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఆ రోజుల్లో పరిహారాలు చేయటం వల్ల అయితే మంచి జరుగుతుందని కూడా అందరూ నమ్ముతూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఆదివారం వీలుంటే అమావాస్య రోజు ఖచ్చితంగా రాత్రి 12 లోపు ఈ మొక్కనైతే మీ గుమ్మానికి కట్టుకోండి. మీకు తిరగనేది ఉండదు, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట.